టాలీవుడ్ ఇండస్ట్రీకి ఈరోజు ఒక చేదు రోజు అనే చెప్పాలి. ఓ గొప్ప నటుడు, విలక్షణ నటుడిని టాలీవుడ్ ఇండస్ట్రీ కోల్పోయింది. అద్భుతమైనటువంటి నటుడిగా పేరు సంపాదించుకున్నారు కోట శ్రీనివాస‌రావు. ఆయన మరణం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఎందరో నిర్మాతలు, దర్శకులు, హీరోలు, హీరోయిన్లు, కమెడియన్లు ఇలా ప్రతి ఒక్కరూ వచ్చి ఆయనకు కన్నీటి పర్యంతమవుతూ నివాళులర్పిస్తున్నారు. కడసారి ఆయన భౌతికకాయాన్ని చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు అందరూ కూడా. ముఖ్యంగా కోట శ్రీనివాస‌రావు గారి మరణాన్ని ఎవ్వరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు కమెడియన్స్. అద్భుతమైన నటుడిగా ఆయన ఎంతో ఎనలేని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఆయన మరణం తెలుగు చిత్రసీమకు తీరని లోటనే చెప్పాలి. ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ప్రముఖులు కన్నీటి పర్యంతమవుతున్న వీడియోలు కూడా చూస్తున్నాం. కోట శ్రీనివాస‌రావు గారు చివరి రోజుల్లో ఆయనకు తీరని లోటు కుమారుడి మరణమనే చెప్పాలి. కోట శ్రీనివాస‌రావు గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. ఆయన కుమారుడి పేరు కోట వెంకట ఆంజనేయ ప్రసాద్. తెలుగు సినిమా ఇండస్ట్రీ జనాలందరూ కోటా ప్రసాద్ అని పిలిచేవారు. ఆయనకు కుమారుడంటే ఎంతో ఇష్టం. కుమారుణ్ణి ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి భోజనం చేసేవారు. అంత ఇష్టం కుమారుడంటే. తండ్రి బాటలో నడుస్తూ కోటా ప్రసాద్ కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఆయన చేసిన సినిమాలు చాలా తక్కువే. జగపతి బాబు హీరోగా జేడీ చక్రవర్తి దర్శకత్వం వహించిన సిద్ధంతో నటుడిగా ఆయన ప్రయాణం మొదలైంది. ఆయన హీరోగా నటించిన మరో సినిమా గాయం టూ. అందులో కూడా ప్రసాద్ నటించారు. ఆ సినిమా ప్రత్యేకత ఏంటంటే తండ్రి కుమారులు కోట శ్రీనివాస‌రావు, కోటా ప్రసాద్ ఇద్దరూ కలిసి నటించి తెరపై కనిపించిన ఒకే ఒక్క సినిమా అది. సిద్ధం సినిమాలోనూ కోట నటించారు. అయితే తండ్రి తనయులు కలిసి నటించిన సన్నివేశాలు ఆ సినిమాలో లేవు. సిద్ధంలో కోటా గారిది అతిథి పాత్ర. అయితే విషాదకరం ఏంటంటే జూన్ ఇరవై రెండు వేల పదిన హైదరాబాద్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో కోట శ్రీనివాస‌రావు గారి కుమారుడు ప్రసాద్ మరణించారు. కుమారుడి మరణం ఆయన తట్టుకోలేకపోయారు. చాలా మానసికంగా బాధపడ్డారు. పలు సందర్భాల్లో ఇంటర్వ్యూల్లో కూడా తనయుడిని గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. నాకంటే ముందు నా కుమారుడు వెళ్ళిపోయాడు, ఇది నాకు ఎప్పటికీ తీరని లోటు అని బాధపడ్డారు. ఇండస్ట్రీలో కోట సన్నిహితుల్లో ఒకరు, ఆయనతో పలు సినిమాల్లో నటించిన బాబుమోహన్ కుమారుడు సైతం రోడ్డు ప్రమాదంలోనే మరణించారు. ఇద్దరు కూడా లెజెండ్స్ అనే చెప్పాలి. వీరిద్దరు కుమారులు కూడా రోడ్డు ప్రమాదంలో మరణించడం నిజంగా అత్యంత బాధాకరం. ఇద్దరు కూడా ఈ విషయాన్ని పదే పదే మాట్లాడుకుని చాలా బాధపడేవారు. అందరినీ నవ్వించే ఇద్దరి జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటనలు ఈ రెండనే చెప్పాలి. ఇద్దరు కూడా ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని తెలియజేశారు. తమకు జీవితంలో ఏదైనా ఒక లోటు ఉందంటే ఖచ్చితంగా కుమారులిద్దరినీ పోగొట్టుకోవడం అనేది ఇద్దరూ కూడా పదే పదే చెబుతూ వచ్చేవారు. తనయుడు ప్రసాద్ మరణం తర్వాత బాధ నుంచి కోలుకోవడానికి సినిమాలే కోట శ్రీనివాసరావుకు నేస్తాలయ్యాయని చెప్పాలి. విలక్షణ నటనతో ఎన్నో పాత్రలకు ప్రాణం పోశారు. ఎంతోమందిని మెప్పించారు కోట. ఈరోజు ఆయన తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు.